నమస్తే అండి. Visible plum, invisible plum, micro detoxification, whole body, large ఇంటెస్టైన్ని clear చేసుకోవడం, అలాగే హెవీగా మందులు వాడినప్పుడు శరీరంలో సైడ్ ఎఫెక్ట్స్ కూడా కలుగుతాయి. వీటన్నిటిని క్లియర్ చేసుకోవాలి మనం. విజిబుల్, ఇన్విజిబుల్ ప్లమ్ని క్లియర్ చేసే న్యాచురల్ హెర్బల్ మెడిసిన్ కాస్ట్ ఆరు వందల ఇరవై రూపాయలు. Micro detoxification, large intestine clear medicine cost, herbal medicine cost nine hundred ninety nine rupees. ఎందుకు క్లియర్ చేసుకోవాలి అంటే, మనము మందులు వాడిన కూరగాయలు, పళ్ళు తింటున్నాము. అలాగే రోడ్డు మీద వేసిన టిఫిన్లు, కాక నూనె వాడుతూ ఉంటారు. ఎలాంటి క్వాలిటీ ఉన్న ఫుడ్ మెటీరియల్స్ వాడతారో మీ అందరికీ తెలుసు. ఆరోగ్యంగా ఉండాలి ప్రతి మనిషి. కావాల్సిన వారు seven seven zero two five eight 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 zero six phone నెంబర్ని సంప్రదించండి. Universal Lifestyle Drugless Treatment Centre. Thank you అండి.